Calvary ప్రేమకు మీకు స్వాగతం. ప్రియమైన వారలారా, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక స్థాయిలో అధికారం ఉంటుంది. కొందరికి ఇంట్లో అధికారము, కొందరికి ఉద్యోగంలో అధికారము, మరికొందరికి దేశాన్ని నడిపే అధికారము. కానీ ఈ సృష్టిలో అందరిపై అధికారము కలిగిన సర్వాధికారి ఒక్కరే, ఆయనే దేవుడు. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 6వ వచనంలో ఇలా చెప్పబడింది. అప్పుడు గొప్ప జనసమూహపు శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము, సర్వాధికారియు ప్రభువగు మన దేవుడు ఏలుచున్నాడు అని వ్రాయబడి ఉంది. ఇది గొప్ప సత్యం. మనం అనుకునే శక్తులు, అధికారాలు తాత్కాలికం, కానీ దేవుని అధికారం శాశ్వతం. రాజులు మారిపోతారు, ప్రభుత్వాలు మారిపోతాయి, పరిస్థితులు మారిపోతాయి, కానీ దేవుని అధికారం ఎప్పటికీ మారదు. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనంలో, ఆయన కాలములను సమయములను మార్చువాడై ఉండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉండువాడును, వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడు. అంటే మనం ఎంత ప్లాన్ చేసినా చివరకు దేవుని సంకల్పమే జరుగుతుంది. ఆయన అనుమతి లేకుండా ఒక ఆకు కూడా కదలదు. మన జీవితంలో కొన్ని సందర్భాలలో మనకు అన్నీ మన చేతిలో లేవని అనిపిస్తుంది. సమస్యలు వస్తాయి, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు. అప్పుడు మనం భయపడతాం. కానీ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి, మన సమస్యలపై కూడా అధికారము ఉన్నవాడు సర్వాధికారి అయిన దేవుడే అని. ప్రియమైన వారలారా, ఈ లోకంలో ప్రతి మనిషి తన జీవితాన్ని తానే నియంత్రించుకుంటున్నానని అనుకుంటాడు. మనం భవిష్యత్తును గురించి ప్లాన్ చేస్తాం, నిర్ణయాలు తీసుకుంటాం, భవిష్యత్తును మన చేతుల్లో పెట్టుకున్నామనుకుంటాం. కానీ ఒక్క సంఘటన చాలు, మన బలహీనత బయటపడుతుంది. అప్పుడు మనకు అర్థమవుతుంది, మన మీద, మన పరిస్థితుల మీద, ఈ ప్రపంచము మీద నిజమైన అధికారము మనది కాదు అని, అది సర్వాధికారి అయిన దేవునిదే అని. 103వ కీర్తన 19వ వచనములో ఇలా వ్రాయబడి ఉంది. యెహోవా ఆకాశమందు తన సింహాసనమును స్థిరపరిచి ఉన్నాడు, ఆయన అన్నిటి మీద రాజ్యపాలన చేయుచున్నాడు. దేవుని రాజ్యము ఒక ప్రాంతానికి, ఒక దేశానికే పరిమితం కాదు. ఆయన అధికారము ఆకాశము మీద, భూమి మీద, మన జీవితాల మీద, మన భవిష్యత్తు మీద కూడా ఉంది. సమస్తమునకు ఆయనే సర్వాధికారి. మనిషి అధికారం తాత్కాలికం. ఒక రాజు వచ్చి కొంతకాలం పరిపాలిస్తాడు, తర్వాత మరొకరొస్తారు. కానీ దేవుని అధికారం శాశ్వతం. అందుకే యెషయా గ్రంథము 46వ అధ్యాయము 9-10 వచనాలలో, దేవుడు ఇలా చెప్తున్నాడు, చాలా పూర్వమున జరిగిన వాటిని జ్ఞాపకము చేసుకునుడి, దేవుడను నేనే, మరి ఏ దేవుడునూ లేడు. నేను దేవుడను, నన్ను పోలిన వాడెవడునూ లేడు. నా ఆలోచన నిలుచుననియు నా చిత్తమంతయు నెరవేర్చుకునేదననియు చెప్పుకునుచు ఆది నుండి నేనే కలగబోవు వాటిని తెలియజేయుచున్నాను. పూర్వకాలము నుండి నేనే ఇంకా జరుగని వాటిని తెలియజేయుచున్నాను. మనిషి ప్లాన్ చేసుకోవచ్చు, కానీ జరిగేది దేవుని సంకల్పమే. ఈ సత్యాన్ని అర్థం చేసుకున్నవాడు జీవితంలో నిజమైన శాంతిని పొందుతాడు. బైబిల్లో యోసేపు జీవితాన్ని చూస్తే మన జీవితంలో సర్వాధికారి దేవుడే అని స్పష్టంగా తెలుస్తుంది. యోసేపును అతని అన్నలు ద్వేషించి బానిసగా అమ్మేశారు. మనిషి దృష్టిలో అది ఓటమి, కానీ దేవుని దృష్టిలో అది ఒక ప్రణాళిక. అదే యోసేపును ఐగుప్తులో ప్రధాని స్థాయికి తీసుకెళ్ళింది. అందుకే యోసేపు ఆదికాండము 50వ అధ్యాయము 20వ వచనంలో తన అన్నలతో ఇలా చెప్పాడు, మీరు నాకు కీడు చేయనుద్దేశించిరి గాని నేటి దినమున జరుగుతున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. మనం ఓటమిగా అనుకునే పరిస్థితిని ఆయన విజయంగా మార్చగలడు. సర్వాధికారి అయిన దేవుడు కేవలం అధికారం కలిగినవాడు మాత్రమే కాదు, ఆయన ప్రేమగల తండ్రి కూడా. మనం ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయన మన జీవితాన్ని చక్కగా నడిపిస్తాడు, మన బలహీనతల మీద జయమిస్తాడు. మత్తయి సువార్త 28వ అధ్యాయము 18వ వచనంలో ప్రభువు ఇలా అన్నారు, యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. ప్రియమైన వార్లారా, కొన్నిసార్లు మనం ప్రార్థిస్తాం, కానీ సమాధానం వెంటనే రాదు. అప్పుడు మనం అనుమానపడతాం, దేవుడు నా ప్రార్థన వినలేదా, లేక దేవుడు నన్ను విడిచిపెట్టేశాడా అని. కానీ సర్వాధికారి అయిన దేవుడు తగు సమయములో మనకు సహాయం చేస్తాడు. ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది, దేని కాలమునందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించియున్నాడు. ఆయన శాశ్వతకాల జ్ఞానమును నరుల హృదయమందుంచి ఉన్నాడు గాని దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకొనుటకు అది చాలదు. దేవుడు ఆలస్యం చేయడు. ఆయనకు సరైన సమయం తెలుసు. మనకు ఎప్పుడు ఏది ఇవ్వాలో, ఎంత ఇవ్వాలో ఆయనకు మాత్రమే తెలుసు. ఎందుకంటే ఆయన మన భవిష్యత్తును పూర్తిగా ఎరిగినవాడు. మనం యోబు జీవితాన్ని చూసినప్పుడు దేవుని అధికారము ఎంత గొప్పదో తెలుస్తుంది. యోబు సంపదను, కుటుంబాన్ని, ఆరోగ్యాన్ని అన్నింటినీ కోల్పోయాడు. అయినా అతను దేవుని అధికారాన్ని అంగీకరించాడు. యోబు గ్రంథము 1వ అధ్యాయము 21వ వచనంలో యోబు ఇలా అన్నాడు, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఇది ఒక గొప్ప విశ్వాసము. సర్వాధికారి అయిన దేవుడు మన జీవితాన్ని నడిపిస్తున్నాడని నమ్మినప్పుడు మనము పరిస్థితులకు భయపడము. మరొక గొప్ప సత్యం ఏమిటంటే, దేవుని అధికారము సమస్త సృష్టిపైన ఉంది. గాలి, సముద్రము, తుఫానులు కూడా ఆయన మాట వింటాయి. మార్కు సువార్త 4వ అధ్యాయము 39వ వచనంలో, అందుకాయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఉండుమని సముద్రముతో చెప్పగా గాలి అణగి మిక్కిలి నిమ్మలమాయెను. అంటే మన జీవితంలో ఎన్ని తుఫానులు వచ్చినా మనం సర్వాధికారి అయిన దేవుని చేతిలో ఉన్నప్పుడు భయపడవలసిన అవసరం లేదు. ఆయన ఒక మాట చెబితే అవి అణిగిపోతాయి. ప్రియమైన వారలారా, మన జీవితంలో రెండు మార్గాలలో నడవవచ్చును. ఒకటి మన శక్తిని నమ్ముకుని జీవించడం, రెండవది సర్వాధికారి అయిన దేవుని మీద ఆధారపడడం. మన శక్తి పరిమితమైనది, కానీ దేవుని శక్తి అపరిమితమైనది. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5, 6 వచనములలో ఇలా వ్రాయబడి ఉంది, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును. మన జీవితాన్ని దేవునికి అప్పగించినప్పుడు ఆయన మనల్ని తప్పకుండా సరైన దారిలో నడిపిస్తాడు. ఈ రోజు మనం మన హృదయాన్ని పరిశీలించుకోవాలి. మనము ఎవరి అధికారాన్ని అంగీకరిస్తున్నాం? మన స్వీయమున, ఈ లోకపు అధికారాన్నా, లేక సర్వాధికారి అయిన దేవుని అధికారాన్నా? ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి, దేవుని అధికారాన్ని అంగీకరించిన జీవితం ఎన్నడూ వ్యర్థం కాదు. దేవుని చేతిలో ఉన్న మనిషి ఎప్పటికీ ఒంటరిగా ఉండడు. సర్వాధికారి అయిన దేవుడు మనతో ఉన్నప్పుడు మన భవిష్యత్తు భద్రమైనదే. చివరిగా రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనము మనకు గొప్ప ధైర్యాన్నిస్తుంది. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవుని ప్రేమించు వారికి, ఆయన చిత్తానికి లోబడిన వారికి సమస్తమును మేలే జరుగుతుంది. కాబట్టి భయపడవద్దు, సందేహపడవద్దు. సర్వాధికారి అయిన దేవుని చేతుల్లో మీ జీవితాన్ని ఉంచండి. ఆయన మీ జీవితాన్ని అద్భుతంగా మలుస్తాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈ వాక్యము మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ సేవకు మీ సహకారం అందించండి. సర్వాధికారి అయిన దేవుడు తన కృపాకటాక్షములను మన మీద ఉంచి తన దయతో మన అందరినీ ఆశీర్వదించునుగాక.